Hi friends, welcome to Royal Ongole Bulls YouTube channel. మరి ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా రైతు గారి పేరు వచ్చేసి భట్ట ఆదిగోపాలరావు గారు, రామిరెడ్డిపల్లి గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్తల షెడ్డుకి అయితే రావడం జరిగింది. మరి వీరి కంపెనీ పేరు వచ్చేసి AGR BULLS భట్టా కార్తికేయ, రామిరెడ్డిపల్లి గ్రామం. మరి వీరి దగ్గర ఏ సైజు గిత్తలు ఉన్నాయో చూద్దామండి ఈరోజు. మీకు ఈ వీడియోలో కనబడుతున్న దూడ అయితే జతపళ్ళలో ఉంది. ఇది జతపళ్ళేసి ఒక నెల అవుతుందండి. ఇది 58.5 సైజులో ఉంది. ఈ బావు పేరు వచ్చేసి భట్టా కార్తికేయ అండి, AGR BULLS అధినేత. ఇక్కడ కనబడుతున్న ఈ రెండు దూడలు టచ్లో అయితే ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి ఒకటేమో 16 నెలలు, ఇంకోటి 15 నెలలు అండి. ఈ రెండు దూడలు 58 సైజులో అయితే ఉన్నాయి. మంచి ప్రాక్టీస్లో ఉన్నాయి. ఈసారి టచ్ పందాలు ఎక్కడన్నా జరిగితే దిగడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఇది వీళ్ళింట్లో ఆవు పెయ్యి అండి, అమ్మకానికైతే ఉంది. ఎవరికైనా కొనడానికి ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ గిత్త పేరు వచ్చేసి దేవరా అండి. ఇది 58 సైజులో ఉంది. ఇది జతపళ్ళకు వచ్చి ఒక వారం అయితే అవుతుంది. దీని యజమాని పేరు పగడాల ఏడుకొండలు గారండి, కొంతమాత్కూరు గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు. ఈ గిత్త మొన్న జరిగినటువంటి పత్తిపాడు పందెంలో పాలపళ్ళ విభాగంలో 10వ గాడిగా పోటీ చేసింది. 2600 అడుగుల దూరాన్ని అయితే లాగడం అయితే జరిగింది. ఈ వెనకాల వస్తున్న రెండు గిత్తల్ని కంబైన్ అయితే కడుతున్నారండి. నెక్స్ట్ వీటి బేటా ప్రాక్టీస్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే, లేక ముందు నుంచి చూసి సబ్స్క్రైబ్ చేయని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.